హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియోలో మిగిలిపోయిన అన్నంతో ఒక రెసిపీ చూపించబోతున్నాను. ఎంత కరెక్ట్గా వండినా సరే ఒక్కొక్కసారి అన్నం మిగిలిపోతూ ఉంటుంది. అలా మిగిలిపోయిన ప్రతిసారి ఏదో రకంగా దాన్ని తింటూ ఉంటాము. అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు కదా. ఏ కూరో పప్పు పచ్చడో లేకపోతే పెరుగుతోనో తినేస్తూ ఉంటాము. లేదా నిమ్మకాయ పులిహోర కానీ చింతపండు పులిహోర కానీ కలిపేసి తలా కొంచెం తినేస్తాము. ఎవరమైనా సరే అన్నాన్ని వేస్ట్ చేయకుండా ఎప్పుడైనా ఇలా మిగిలిపోయిందంటే ఏదో రకంగా దాన్ని తినడానికే ప్రయత్నం చేస్తాం, కానీ వేస్ట్ అయితే చెయ్యము. ఇలా మిగిలిపోయిన అన్నంతో చాలా రెసిపీస్ చేసుకోవచ్చండి. అయితే ఈరోజు నేనేం చేశానంటే గారెలు చేశానండి. చాలా బాగా వచ్చాయి. ఇప్పుడు ఆ రెసిపీ వీడియో మీకు కూడా షేర్ చేస్తున్నాను. అన్నం అంతా మిక్సీ జార్లో వేసి రెండు మూడు టేబుల్ స్పూన్లు పెరుగు వేసి మెత్తగా రుబ్బుకోవాలండి. ఇలా గారెల పిండిలాగా రుబ్బుకున్న మిశ్రమాన్ని ఒక గిన్నెలోకి తీసుకుని దాంట్లో రెండు టేబుల్ స్పూన్లు బియ్యం పిండి, రెండు టేబుల్ స్పూన్లు బొంబాయి రవ్వ కూడా వేసి, నేను ఇక్కడ ఒక్కొక్క స్పూన్ చొప్పునే చూపించాను, కానీ తర్వాత మళ్ళీ యాడ్ చేశానండి పలుచగా ఉందని చెప్పేసి పిండి. ఈ మిశ్రమం ఎలా ఉండాలంటే గారెల పిండి కన్నా కొంచెం గట్టిగానే ఉండాలండి. సో దీంట్లోకి సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా జీలకర్ర, సన్నగా తరిగిన కరివేపాకు, కొత్తిమీర, అలాగే అల్లం పచ్చిమిర్చి కూడా కట్ చేసుకొని వేసుకోవచ్చు, లేదంటే ఇలా దంచి అయినా వేసుకోవచ్చండి. రుచికి తగ్గట్టుగా సాల్ట్ కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. సాల్ట్ వేసిన వీడియో క్లిప్ అయితే మిస్ అయిందండి, సాల్ట్ కూడా వేసుకోవాలి తగినంత. ఈ మిశ్రమం మాత్రం గారెల పిండి కన్నా కొంచెం గట్టిగానే ఉండాలండి. నేను ఫస్ట్ ఇలా కలిపేసి ఒకటి రెండు వేసి చూశాను ఆయిల్లో, అవి మొత్తం స్ప్రెడ్ అయిపోయి ఖరాబ్ అయిపోయింది. సో అది తీసేసి మళ్ళీ వేరే బాండి పెట్టి ఆయిల్ పోసి హీట్ చేసి వేశాను. రెండేసి స్పూన్లు చొప్పున బియ్యం పిండి అలాగే బొంబాయి రవ్వ కూడా యాడ్ చేసి మళ్ళీ ఇంకొకసారి కలుపుకున్నాను. సేమ్ గారెలు వేసినట్లుగానే చేతికి తడి చేసుకొని ఇలా గారెల్లాగా చేసుకొని బాగా కాగిన నూనెలో వేసి రెండు వైపులా ఎర్రగా వచ్చే వరకు వేయించుకోవాలి. మొత్తం అన్నీ ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వట్టిగా అయినా తినేయచ్చు, లేదంటే ఇంకొంచెం స్పైసీనెస్ కోసం ఇంట్లో ఏదో ఒక పచ్చడి ఉంటుంది కదండి, అల్లం పచ్చడి కానీ టొమాటో పచ్చడి కానీ అలా ఏదో ఒక దాంతో సర్వ్ చేసుకోవచ్చు. గారె వేసిన ప్రతిసారి చెయ్యి తడుపుకోవాలి కదా, సో లాస్ట్కి వచ్చేటప్పటికి పిండి కొద్దిగా పలుచగా అయిపోయి లాస్ట్ గారె మాత్రం నూనెలో వేయగానే ఇదిగో ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఇలా నూనె అంతా స్ప్రెడ్ అయిపోయి చెదురైపోయింది. ఇది ఇంకా బెటరేనండి, కాస్త కాలిన తర్వాత గరిటకైతే వచ్చేసింది, కొంచెం చెదిరిపోయినా. ఫస్ట్లో వేసినవి అయితే మరీ దారుణంగా విడిపోయాయి నూనెలో వేయగానే, పలుచగా ఉండి. సో అందుకే గారెల పిండి కన్నా కూడా కొంచెం గట్టిగా ఉండాలని చెప్పేసి నాకు అర్థమైంది. ఫస్ట్ ఒకటి రెండు పాడైపోయినా సరే మిగిలిన గారెలన్నీ పర్ఫెక్ట్గా వచ్చినాయండి. టేస్ట్ కూడా బాగుంది. అన్నంతో చేసిన గారెలంటే ఎవరు నమ్మరు, అంత టేస్టీగా ఉన్నాయి. ఈ గారెల్ని మేమైతే అల్లం చట్నీతో తిన్నామండి. టేస్ట్ బాగుంది. అన్నం మిగిలిపోతే బాధపడాల్సిన అవసరం లేదు, డస్ట్బిన్లో పడేయాల్సిన అవసరం అంతకన్నా లేదు. ఇలా ఏదో ఒక రెసిపీ చేసుకొని తినేయొచ్చండి. ఈ గారెలైతే కట్ చేసి చూపిస్తున్నాను చూడండి, కొంచెం కూడా ఆయిల్ అయితే పీల్చలేదు. మరి మీకందరికీ కూడా ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thanks for watching my video.